Hi, నమస్తే. నేను మీ Vishwam Vijay, result oriented law of attraction coach. ఇప్పటివరకు 331 ఎపిసోడ్స్ అనేది కంప్లీట్ అవడం జరిగిందండి. ఇది 332 ఎపిసోడ్స్. సో ఈరోజు ఒక స్పెషల్ ఎపిసోడ్ అండి. ఎందుకంటే పౌర్ణమి రోజు ఏ రిచువల్ని మనం ఫాలో చేయడం వల్ల మనకు ఆకస్మిక ధనప్రాప్తి, మనం అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా జరగాలి అంటే ఒక చిన్న మనకు రెమెడీ అనేది చెప్పడం జరుగుతుందండి. ఎవరైతే దీన్ని మీరు ఫాలో చేస్తారో ఓకే, డెఫినెట్గా గ్రేట్ రిజల్ట్స్.
డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
పౌర్ణమి రోజు దాని తర్వాత రోజు ఎవరైతే ఈ రిజల్ట్స్ కావాలని కోరుకుంటారో వాళ్ళు తప్పకుండా చేయాల్సింది ఏమిటి అంటే, వన్ చూడండి, ఎవరికైనా సరే money రావాలి అంటే చూడండి, మన మనీని ఆకర్షించుకోవాలి అంటే మన ఆలోచన విధానం ద్వారా money ఆల్రెడీ మన దగ్గర ఉంది అన్న భావించాలి. సో అలాంటి ఆలోచనలు కనుక మనం పదే పదే చేయడం వల్ల money అనేది మనం ఆకర్షించుకోవడం జరుగుతుంది. సో మనం పౌర్ణమి రోజు ధ్యానం చేసి, ఎస్పెషల్లీ పౌర్ణమి రోజు ధ్యానం చేసిన తర్వాత ఏదైతే మీరు money మెడిటేషన్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే, ఫస్ట్ ఒక కప్ తీసుకొని లేదా సిల్వర్ పాత్ర కానీ తీసుకున్న తర్వాత ఇందులో గోరువెచ్చటి పాలు అండి. ఓకే, గోరువెచ్చటి పాలు తీసుకొని మిల్క్ తీసుకొని దానిపైన తమలపాకు అండి. ఓకే, ఎందుకు చాలామంది అడుగుతారు ఎందుకు తమలపాకును పెట్టాలి అంటే, చూడండి, కొన్ని ఆకులకి ఏంటంటే హైయెస్ట్ ఎనర్జీ రిసీవింగ్ పవర్ ఉంటుందండి. అంటే పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఆరా అనేది ఆకులకు కూడా ఉంటుంది. అరటాకు కానీ తమలపాకును పెట్టడం వల్ల ఏమవుతుందంటే పైనుంచి వచ్చినటువంటి కాస్మిక్ ఎనర్జీ, ఎస్పెషల్లీ ఇది మూన్ లైట్లో పెట్టాలండి. ఓకే, మూన్ లైట్లో ఓకే, ఆ మిల్క్ పోసినటువంటి పాత్రపై కప్పుపై తమలపాకు పెట్టేసేసి ఒక 10 మినిట్స్ ఉంచాలండి. ఎన్ని మినిట్స్ అంటే 10 మినిట్స్ ఉంచి ఆ 10 మినిట్స్ తర్వాత మీ సంకల్పాన్ని చెప్పుకుంటూ ఏం చేయాలండి, మీ సంకల్పాన్ని చెప్పుకొని మీరు కనుక తీసుకుంటే ఫాస్ట్గా అది రియాలిటీలోకి వస్తుంది. అంటే మనకు ప్రతి మనిషికి ఉంటుందండి, అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఇలా ఎదగాలని, అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా జరగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఐశ్వర్యవంతమైన జీవితాన్ని జీవించాలని. అయితే ఇలాంటి క్రమంలో వారు కనుక గతంలో చేసినటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఏమవుతుందంటే అడ్డగిచ్చేస్తుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ అంటే మన ఆలోచనలు నెగిటివ్ ఆలోచించడం కానీ, మనం మాట్లాడడం నెగిటివ్గా మాట్లాడడం కానీ, ఏదైనా పనులు చేయడం వల్ల అంటే కర్మ అండి. అంటే ఏదైతే మనం చేసామో గతంలో అదంతా ఇంపాక్ట్ చూపిస్తుంది. అంటే దానికి మించి కనుక మనం ప్రయత్నం చేస్తే డెఫినెట్గా మనం అనుకున్నటువంటి రిజల్ట్స్ మనకు వస్తుంటుంది. ఎప్పుడైతే మనం సంకల్పం చెప్పుకొని ఈ గోరువెచ్చటి మిల్క్ను మనం తీసుకుంటూ మీకు ఏదైతే కావాలని మీరు అనుకున్నారో అది ఆల్రెడీ అయినట్టుగా పిక్చర్స్ చేసుకుంటూ ఉండాలి. మన మనసులో ఏ రోజు ఎప్పుడైతే పౌర్ణమి రోజు ఈ రిచువల్ కనుక ఏదైతే మనం ఇప్పుడు చేస్తున్నామో ఈ విధానం కనుక పౌర్ణమి వెన్నెల్లో కనుక చేసినట్టయితే హయ్యెస్ట్ కాస్మిక్ ఎనర్జీ రిసీవింగ్ అండి. మామూలుగా మీరు చూసే ఉంటారు, సముద్రపు నీళ్లు ఎప్పుడు ఉప్పొంగుతాయంటే జనరల్గా ఎక్కువ అమావాస్య పౌర్ణమికి. ఎందుకు అలా జరుగుతాయంటే లోపల ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాటర్కు మూనుకు మధ్యలో ఏంటంటే ఒక రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుందండి. సో మనం కూడా మనం అనుకున్న సంకల్పం నెరవేరాలి అంటే మనం కూడా ఆ పౌర్ణమి రోజున కనుక ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన శక్తిలో కుండలిని ఎనర్జీ అనేది ఉంటుందండి. ఓకే, ఆ కుండలిని ఎనర్జీ పైకి వెళ్ళాలి అన్నా కూడా మీరు చూస్తే ఎవరైనా స్పిరిచువల్ పర్సన్ ఎన్లైట్మెంట్ అయ్యారంటే అది పౌర్ణమి రోజున అయి ఉంటుంది. మీరు చూసుకోండి, ఆ పౌర్ణమి రోజున ఎనర్జీ అనేది పుల్లింగ్ అవుతుంది, పైకి అనేది రావడం జరుగుతుంది. అది ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ కుండలిని శక్తి అనేది మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, ఇలా అనేది పైకి వెళ్తూ ఉంటుంది. ఇలా పైకి వెళ్ళినప్పుడు మనకి ఏదైతే మనం అనుకుంటామో ఆలోచన కనుక మనది రియాలిటీలో కంటే వాస్తవ రూపం దాల్చాలి అంటే మనం పౌర్ణమి అనేది this is best suitable day అండి. సో ఆ రోజున ఎవరైతే మీ చెప్పినటువంటి రెమెడీ కనుక చేయగలిగితే వాళ్ళ రిజల్ట్స్ అనేది చూస్తారు. సో ఎందుకు ఇలా జరుగుతుందంటే పౌర్ణమి రోజున మన మనస్సుకు ఓకే చంద్రునికి ఏంటంటే అవినాభావ సంబంధం ఉంటుందండి. మీరు చూస్తే నిండు పౌర్ణమి రోజు ఏమవుతుంది, మనసు జనరల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన సబ్జెక్ట్లో కూడా మనస్సు పైన ఆధారపడి ఉంటుంది. మన మనసు ఎంత ప్రశాంతమైతే మనం అనుకున్నటువంటివి సంకల్పాలు అంత ఫాస్ట్గా మనకు రియాలిటీలోకి వస్తుంటాయి. అంటే మనకి ఏదైతే కావాలనుకుంటామో అది రియాలిటీకి రావడాన్ని మేనిఫెస్టేషన్ అంటారు. అంటే ఫాస్ట్గా మనం అనుకున్న పనులన్నీ కూడా మేనిఫెస్టేషన్ చేస్తుంటాయి. సో ఇంకా ఇలాంటి విషయాలు మనకు నేర్చుకోవడం కోసం ఏం చేస్తున్నాం అంటే ఎవ్రీ ఫ్రైడే అండి ఈవినింగ్ 7 PMకు free advanced law of attraction class conduct చేయడం జరుగుతుంది. ఆ క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలంటే కింద గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్. ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మా టీం మెంబర్సే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక ఫామ్ అనేది లేకుంటే మిస్ అవుతే మాత్రం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయడం ద్వారా కూడా మీరు క్లాస్కి ఎన్రోల్ చేసుకోవచ్చు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ నిజంగా ఇది వర్కౌట్ అవుతుందా, నిజంగా law of attraction సబ్జెక్ట్ ఉందా అంటే ఎస్ ఎగ్జాక్టే ఉంది. బట్ ఇది ఎవరికి వర్కౌట్ అవుతుందో గుర్తుంచుకోవాల్సిందంటే ఎవరైతే పూర్తి నమ్మకంతో చేస్తారో వారికి వర్కౌట్ అవుతుంది. ఇది కంప్లీట్గా బిలీవ్ సిస్టంపై వర్కౌట్ అవుతుందండి. నిజంగా నమ్మి కనుక మీరు చేయగలిగితే మాత్రం 100% ఇది వర్కౌట్ అవుతుంది. సింపుల్ అంటే ఏం లేదు, నేను మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. గోరెచ్చటి పాలను ఓకే ఈ కప్లో తీసుకొని, లేదా గాజు గ్లాసు, లేదా ఓకే సిల్వర్ ఓకే వెండి పాత్రలో తీసుకున్న తర్వాత పాలను తీసుకుని దానిపైన తమలపాకు okay highest cosmic energy receiving అండి. ఓకే దీనిపై క్లోజ్ చేసేసి ఒక 10 minutes okay నిండు పౌర్ణమిలో ఓకే అలా ఉంచి దాని తర్వాత మనం తీసుకుంటూ ఏదైతే అఫర్మేషన్ మనం చేస్తామో అవన్నీ వర్కౌట్ అవుతాయండి. ఇంకొకటి అక్కడ చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే చూడండి, పౌర్ణమి రోజు మన మనసు ఏంటి ప్రశాంతంగా ఉంది, అప్పటికే మనం మెడిటేషన్ చేసి ఉన్నాం. ఓకే మెడిటేషన్ చేసి ఉన్నాం, ప్రశాంతమైన మనస్సు ఉంది. చూడండి, మన మనస్సుకు శ్వాసకు అవినాభావ సంబంధం ఉంది. శ్వాస ఎప్పుడైతే సరిగ్గా లోపల జరుగుతుంటుందో అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతమైనప్పుడు చేసినటువంటి ఆలోచనకు రియాలిటీ ఫాస్ట్గా రియాలిటీ అవుతుంది. నెక్స్ట్ విజువలేషన్ ఏ విధంగా చేసుకొని కొంతమంది అంటారు. విజువలేషన్ ఎప్పుడు కూడా మనం చేసేటప్పుడు మన సాధ్యమైనంత వరకు 5 సెన్సెస్ ఇన్వాల్వ్ చేయాలి. ఎన్ని సెన్సెస్ అని? 5 సెన్సెస్ ఇన్వాల్వ్ చేయాలి. ఆల్రెడీ మీరు పొందిన తర్వాత ఏదైతే అనుభూతి చెందుతారో ఆ అనుభూతిని ఈ రోజు కనుక మీరు ఎక్స్పీరియన్స్ అవ్వగలిగితే అది ఫాస్ట్గా రియాలిటీకి అవుతుంది. ఎందుకంటే everything is related to vibration అండి. అంటే మన థాట్స్ మారుతున్న కొద్దీ మన యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేది మారుతూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీగా ఉన్నాం అనుకోండి, ఓకే ఏమవుద్ది, నెగిటివ్ థాట్స్ చేస్తుంటే భయము, బాధ, నిరాశ, నిస్పృహ, కోపం ఇలాంటివన్నీ కూడా మనిషి యొక్క ఆలోచన విధానాన్ని ఓకే దిగజార్చేసి అంటే డౌన్ఫాల్ అయిపోతుంటారు. ఒక మనిషి పదే పదే నెగిటివ్ ఆలోచిస్తుంటాడు. ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచించడం మొదలుపెట్టాడో అతని యొక్క వైబ్రేషన్ స్థాయి అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే అతని యొక్క వైబ్రేషన్ స్థాయి పెరిగిందో తన లైఫ్లో ఏదైతే కావాలని కోరుకుంటున్నాడో ప్రతి దానిని కూడా ఏం చేయొచ్చు, మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు. దానికోసం ఈరోజు నేను చెప్పినటువంటి ఏదైతే టెక్నిక్ ఉందో ఆ టెక్నిక్ ఫాలో అవ్వండి. ఇంకా ఎవరికైతే money ఫాస్ట్గా అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో I'm a money magnet అని టైప్ చేయండి. ఏమని? I'm a money magnet. Yes, మీరు money మ్యాగ్నెట్ అని టైప్ చేస్తే ఏమవుతుందంటే మీరు ఆలోచించారు, టైప్ చేశారు. సో మీ యొక్క ఆలోచన విధానం బట్టి ఏదైనా జరుగుతుంది. ప్రతిదీ 2 సార్లు సృష్టించబడుతుందండి. ఒకటి మన మనసులో, రెండోది బయట. మన మనసులో సృష్టించబడింది ఏది కూడా బయట అనేది వాస్తవ రూపం దాల్చదు. సో ఏదైతే మీరు ఇప్పుడు money మ్యాగ్నెట్ అన్నారు కాబట్టి money అనేది ఏమవుతుందండి, మీ వైపుకు ఆకర్షించబడుతుంది. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక అయస్కాంతం అనుకుంటే ఇక్కడ ఒక ఇనుము ఉంది. ఓకే, ఇది చూడండి, దీని యొక్క శక్తి తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇనుమును ఇక్కడ వరకు ఆకర్షించండి. అదే ఎంతో ఎక్కడో ఉన్నటువంటి ఇనుమును ఆకర్షించాలంటే దీని యొక్క తీవ్రత అంటే దీని యొక్క క్షేత్రం యొక్క ఇంటెన్సిటీ తీవ్రత పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడున్నా కూడా ఆకర్షించుకుంటుంది. అదేవిధంగా మనీని కూడా మనిషి ఆకర్షించాలి అంటే ముందుగా money మ్యాగ్నెట్గా మారిపోవాలి. సో ఎప్పుడైతే money మ్యాగ్నెట్గా మారాలి అంటే తన యొక్క ఆలోచన విధానం, తన మాట్లాడే మాటలు, చేసే పనులు అవన్నీ కూడా త్రికరణ శుద్ధిగా ఉండాలి. సో అలా ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్గా తన జీవితంలోకి ఏదైతే అనుకుంటాడో ఆల్రెడీ అచీవ్ అయినట్టుగా చూడగలరు. అందుకోసమే ఎందుకు ఈ ట్రైనింగ్స్ డెమో క్లాస్ ఇవ్వడం, తర్వాత 1 మంత్ క్లాస్కు రమ్మని ఎందుకు అడుగుతామంటే మెయిన్ ఆ ట్రైనింగ్స్లోనే చాలా నేర్చుకుంటారండి. ట్రైనింగ్లోకి వచ్చిన తర్వాత చాలామందికి మంచి మంచి రిజల్ట్స్ వచ్చాయి, మీకు కూడా వస్తాయని ఆశిస్తున్నాను. సో ఎవరికైతే కావాలి ఇంకా సబ్జెక్ట్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఫ్రీ డెమో క్లాస్ అనేది ఫ్రైడే ఉంది, ఆ క్లాస్కి అటెండ్ అవ్వండి. సో ఎలాంటి క్వశ్చన్ అయినా కూడా మీరు అడగొచ్చు, లేదు ఇంకా పర్సనల్గా మాట్లాడాలంటే పర్సనల్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. Thank you so much.